Guys, welcome back to another video. So ఈ వీడియోలో మనం ఏం చెప్పబోతున్నాం అంటే, నా లైఫ్లో వన్ ఆఫ్ the biggest స్కామ్స్కి నేను గురయ్యాను అనమాట. అంటే వన్స్ అపాన్ ఎ టైం, అంటే వన్ ఇయర్ బ్యాక్ నేను ఒక టెన్ ల్యాక్స్ స్కామ్కి గురయ్యాను. ఆ స్కామ్ గురించి ఈ వీడియోలో మీకు పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం టూ సైడ్స్ తీసుకుందాం, నా సైడ్ తీసుకుందాం, అవతల పక్క సైడ్ తీసుకుందాం, రెండు సైడ్స్ తీసుకొని కంపేర్ చేద్దాం. లాస్ట్కి మిస్టేక్ ఎవరిదో మీ అందరు క్లియర్గా చెప్పండి. సో మనం వీడియోకి వెళ్ళే ముందు నేను ఎక్కడ ఉంటున్నా అంటే, సో నా వెనక బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, అది కెమెరాలో సరిగా క్యాప్చర్ అవ్వదు, కానీ వరల్డ్లోని one of the largest lift lock అనమాట. లిఫ్ట్ లాక్ అంటే బేసికల్లీ ఏంటంటే, మామూలుగా లిఫ్ట్లో మనుషులు పైకి వెళ్తారు కదా, కానీ మా సిటీలో ఏంటంటే లిఫ్ట్లో షిప్ని పైకి తీసుకెళ్తారు అనమాట. అంటే ఒక కెనాల్లో నార్మల్గా షిప్ వెళ్తుంది, ఆ షిప్ని అలా లిఫ్ట్ చేసి పైకి తీసుకెళ్తారు. సో అందుకు మా సిటీ చాలా ఫేమస్ అనమాట. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ కానీ ఎప్పుడైనా నాకు టైం దొరికితే ఖచ్చితంగా లిఫ్ట్ లాక్ అనేది నేను వెళ్తాను. నేను ఇంతవరకు ఎప్పుడు లిఫ్ట్ లాక్ ఎక్కలేదు, జస్ట్ చూసానంటే పడవలు ఇలా లిఫ్ట్ వెళ్తుంటే చూసాను, కానీ దాని లోపల నుండి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే నేను చేయలేదు. నెక్స్ట్ వీక్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను. సో దాని గురించి పక్కన పెడితే మనం ఈ వీడియోలో ఏం మాట్లాడుతున్నామంటే, బేసికల్లీ నేను స్కామ్కి ఎలా గురయ్యాను దాని గురించి చాలా ఫీడ్బ్యాక్ తీసుకున్నాను అనమాట. అసలు ఈ వీడియో నేను చాలా రోజుల నుంచి చేయకుండా కారణం ఏంటంటే, నాకు ప్రాబ్లం సార్ట్అవుట్ అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ సార్ట్అవుట్ అయిపోయింది. సో నేను పెద్దగా దాని గురించి చెప్పలేదన్నమాట. ఈ వీడియో ఇంత సడన్గా మళ్ళీ ఎందుకు చేస్తున్నా అంటే, నాకు లాస్ట్ నైట్ ఒక కాల్ వచ్చిందనమాట. సో వన్ ఆఫ్ my బాగా తెలిసిన ఫ్రెండ్, అంటే నేను నాకు చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు, ఆ తక్కువ మంది ఫ్రెండ్స్లో ఈ అబ్బాయి కూడా ఒక అబ్బాయి అనమాట. సో తను కాల్ చేసి ఒక త్రీ థౌజండ్ డాలర్స్ ఉంటే సెట్ చేయవా, నేను నీకు ఒక వన్ వీక్లో అరేంజ్ చేస్తాను అని చెప్పాడు అనమాట. సో బేసికల్ నేనేమనుకున్నాను, త్రీ థౌజండ్ డాలర్స్ అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ ఎందుకు అనేది నేను అడిగాను. ఎందుకంటే మనోడు ఒక స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. బేసికల్లీ మనోడు ఫైనల్ సెమిస్టర్లో ఉన్నాడు వాళ్ళ యూనివర్సిటీలో. సో ఫైనల్ సెమిస్టర్లో ఉండి ఇలా ఫీజు ఇలా ఫీజు కట్టాను వేరే వాళ్ళ దగ్గర నుంచి, సో అది స్కామ్ అయింది డబ్బులు అని చెప్తే నాకు నా స్టోరీ అంతా అలా నా ఫేస్ ముందుకు వచ్చిందనమాట. సో నేను ఆ రోజు అప్పుడు అనుకున్నాను, అనవసరంగా నేను వాడికి తెలియదు అనమాట ఈ విషయం, అంటే నేను ఇలా ఇలా స్కామ్ అయింది, నేను మా ఫ్రెండ్స్లో ఇరుక్కున్నాను, వాడికి తెలియదు. సో వాడు తెలియపోయేసరికి వాడు వాడు ఇలా ఇరుక్కుపోయాడు అనమాట. సో అందుకని అనుకుంటున్నాను ఆ రోజు చేస్తుంటే చాలా బాగుండేది అనుకున్నాను. సో చాలా రిగ్రెట్ అవుతున్నాను. కానీ ఫైనల్లీ ఇక మా ఫ్రెండ్స్ అందరు ఫోర్స్ చేసి ఖచ్చితంగా వీడియోస్ చేయాలి, ఎందుకంటే నువ్వు వీడియోస్ కనీసం ఒక టెన్ మెంబర్స్ బయట వాళ్ళకి తెలియపోయినా పర్లేదు, మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరికన్నా ఇలా జరి జరగకుండా ఉంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతోనే ఈ video one and half year తర్వాత మళ్ళీ నేను చేస్తున్నాను. సో వీడియోలో మన దగ్గర ప్రూఫ్స్ అన్నీ మన దగ్గర కరెక్ట్గా ఉన్నాయి. సో వీడియో లోపలికి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మా ఫ్రెండ్స్ అడిగారు బేసికల్లీ, వాళ్ళు నన్ను ఒక టెన్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి ఈ టెన్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చెప్పు, అప్పుడు మాకు అర్థమైద్ది అసలు ఎలా స్కామ్ అయింది ఏమైంది అనేది. సో ఈ వీడియో చూస్తే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వచ్చినా పర్లేదు, కానీ వీడియో ఎండ్ వరకు అంతా చూస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది అనమాట, ఎలా మోసపోయాను, ఎలా రికవర్ అయ్యాను, లాస్ట్కి ఎలా సెట్ అయ్యాను చెప్పేసి. ఫస్ట్ ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటే నాకు అర్థం చెప్పేసాను. ఇన్ని రోజులు నేను వేరే పనుల మీద చాలా బిజీగా ఉండి మన సార్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఎప్పుడు దాని గురించి చెప్పలేదు. సో ఈ వీడియో నేను చేస్తున్నాను కదా, ఈ వీడియో చూసే నాకు తెలిసిన వెరీ క్లోజ్ ఫ్రెండ్స్కి మాత్రమే మేము ఇలా స్కామ్కి గురయ్యామని తెలుసు. మా పేరెంట్స్కి కొంచెం థర్టీ ఫార్టీ పర్సెంట్ తెలుసు, మా రిలేటివ్స్కి ఎవరికి ఏం తెలియదు, మా లాంగ్ డిస్టెన్స్ ఫ్రెండ్స్కి అసలు ఏమీ తెలియదు. వెరీ క్లోజ్ సర్కిల్ మాకు వాళ్ళ వరకే ఈ ఇష్యూ గురించి తెలిసింది, సార్ట్ అవుట్ అయిపోయింది. దాని తర్వాత పెద్ద ఇష్యూ అయింది, కానీ న్యూస్లో వన్ టూ డేస్ చూపించారు, దాని తర్వాత ఎక్కడ మాట్లాడలేదు.
ఫస్ట్ మనం డైరెక్ట్గా వెళ్ళిపోదాం. మా ఫ్రెండ్స్ అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చెప్తాను. బేసికల్లీ ఫస్ట్ అసలు స్టోరీ చెప్తాను చూడండి. బేసికల్లీ ఏమైందో ఒక ఒక టూ మినిట్స్లో స్టోరీ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసికల్లీ ఏమైందంటే, మనం ఎప్పుడన్నా మనం కెనడా కానీ వేరే కంట్రీకి కానీ వెళ్తే ఫస్ట్ వన్ ఇయర్ ఫీజు అనేది మనం ఇండియాలో ఉన్నప్పుడే పే చేసేయాలి. సో సెకండ్ ఇయర్ ఫీజు అంటే సెకండ్ ఇయర్ మనం చదివే third and fourth semesters university fee అనేది మన కెనడాకి వచ్చిన తర్వాత మనకి third semester fourth semester third semester start అయ్యే ముందు థర్డ్ సెమిస్టర్ది, ఫోర్త్ సెమిస్టర్ స్టార్ట్ అయ్యే ముందు ఫోర్త్ సెమిస్టర్ ఫీ అయితే పే చేయాలి. అది ప్రాసెస్ అనమాట బేసికల్లీ. సో థర్డ్ సెమిస్టర్ జరిగే ముందు నేను ఏం చేశానంటే, నాకు ఒక కన్సల్టెన్సీ వాళ్ళు రీచ్ అవుట్ అయ్యారు. సో కన్సల్టెన్సీ వాళ్ళు రీచ్ అవుట్ అయ్యి నీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది ఇన్స్టాంట్ ఫీజులో అని చెప్పేసరికి నేను ఫస్ట్ ఆలోచించాను. బేసికల్లీ మనకి ఎవరన్నా రోడ్డు మీద వచ్చి ఇలా ఆఫర్ ఇస్తా అంటే బేసికల్లీ నమ్మం, ఎందుకంటే ప్రపంచంలో చాలా స్కాములు జరుగుతున్నాయి. కానీ మనకు ఒక మంచి ట్రస్టెడ్ సోర్స్ కానించి ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు రిఫర్ చేశారు కాబట్టి నేను నమ్మి నిజంగానే పే చేశాను. సో పే చేసిన తర్వాత ఏమైందంటే అంతా బాగానే ఉంది, లాస్ట్కి ఆ డబ్బులు రిటర్న్ వెళ్ళిపోయినాయి అనమాట. ఎలా వచ్చింది, ఎలా అంత పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు అందరికీ ఒక క్లియర్ ఐడియా వచ్చింది. సో అలా డబ్బులు అయితే పోయినాయి అనమాట. బేసికల్లీ సంహౌ మనం అలా డబ్బులు మళ్ళీ రివర్స్ తెచ్చుకున్నాం కొన్ని మంత్స్ తర్వాత. So pin to pin details గురించి మనం వెళ్దాం. ఫస్ట్ ఆ కన్సల్టెన్సీ ఎవరు, నాకు కన్సల్టెన్సీ ఎవరు సజెస్ట్ చేసిన అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. బేసికల్లీ ఇది ఒక హైదరాబాద్లో ఉన్న ఒక కన్సల్టెన్సీ, పెద్ద పేరు మోసిన కన్సల్టెన్సీ కాదు. వీళ్ళు అప్పుడే స్టార్టప్ అయ్యి ఇలా అప్రోచ్ అవుతున్నారు అనమాట. బేసికల్లీ బాగా తెలిసిన వాళ్ళతో మనతో మాట్లాడేస్తారు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, అంటే యూఎస్లో కానీ కెనడాలో కానీ ఆర్ సమ్ అదర్ డిఫరెంట్ కంట్రీస్లో స్టూడెంట్స్ ఉంటారు కదా, వీళ్ళని టార్గెట్ చేస్తారు. బేసికల్లీ స్టూడెంట్స్ దగ్గర కొంచెం డబ్బులు కొంచెం టైట్గా ఉంటాయి, అంటే బేసికల్లీ ఎక్కువ మనీ ఎర్న్ చేయరు కదా స్టూడెంట్స్ టైంలో. సో వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంది, ఇప్పుడు నీకు ఒక థౌజండ్ డాలర్స్ ఫీజు, ఒక ఫోర్ సెమిస్టర్స్లో థౌజండ్ డాలర్స్ ఫీజు తగ్గుతుందంటే డెఫినెట్లీ చూస్తావు. అది బేసికల్లీ నాకు తగ్గుతుందనే ఆలోచనతో నేను చూశాను అనమాట. అంటే బాగా తెలిసిన వాళ్ళు నమ్మొచ్చు అని చెప్పి ఆ నమ్మి నేను లోపలికి వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్ళి ఫీజు అయితే పే చేయడం జరిగింది. సో దాని తర్వాత first fee basically third semester fourth semester fee pay చేయాలి కదా. సో థర్డ్ సెమిస్టర్ ఫీజుకి నేను మా పేరెంట్స్ దగ్గర మనీ తీసుకొని ఆ మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఏం చేశారంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, కూర్చోబెట్టి నాకు, అంటే నాకు ఒక కాల్లో తీసుకొని మేము ఫీజు పే చేస్తామమ్మా అంటే నేను నమ్మలా ఫస్ట్. అంటే మన అంత ట్రస్టెడ్ సోర్స్ నుంచి వచ్చినా కానీ మన కన్సల్టెన్సీ వాళ్ళు అంత గుడ్డిగా నమ్మి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేదు, ఎందుకంటే మనం ఎప్పుడు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చొని మాట్లాడింది లేదు, ఏం చేసింది లేదు. కానీ మనం ట్రస్టెడ్ సోర్స్ నమ్మాం కదా. సో అందుకని చెప్పేసి ఫస్ట్ నువ్వు నమ్ముతావు కాబట్టి ఫస్ట్ నీకు మేము ఫీజు పే చేస్తాము, పే చేసిన తర్వాత మీకు రిసిప్ట్స్ వస్తాయి కదా, రిసిప్ట్స్ వచ్చిన తర్వాత మాకు డబ్బులు పే చేయండి అని చెప్పారు. అంటే ఇదేదో కొంచెం బాగుంది, మనకి అంత ఐడియా లేదనమాట స్కాముల గురించి, క్రెడిట్ కార్డుల గురించి నాకు పెద్ద ఐడియా లేదు. సో నేనేం చేశాను, ఫస్ట్ వాళ్ళైతే సరే మీకు ఏమేమి డీటెయిల్స్ కావాలి అని అడిగాను నేను. బేసికల్లీ డీటెయిల్స్ అడిగితే ఫస్ట్ నువ్వు చదువుతున్న యూనివర్సిటీ లాగిన్ డీటెయిల్స్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత నేను మొత్తం ఫీజు పే చేస్తాము, ఫీజు పే చేసిన తర్వాత మీ కాలేజ్ అనేది మనకు ఒక రిసిప్ట్లు ఇచ్చిద్ది అనమాట. అంటే నువ్వు ఫీజు కట్టేసావు అని చెప్పి ఒక రిసిప్ట్ మనకి ఈమెయిల్లో పంపించిద్ది.
సో నాకు వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చిన నెక్స్ట్ డేనే నాకు మెయిల్ వచ్చేసింది అనమాట, అంటే నీ కాలేజ్ ఫీజు క్లియర్ అయిపోయిందని చెప్పేసి. సో వన్స్ నాకు ఆ లెటర్ రాగానే నెక్స్ట్ రోజు నుంచి ఇంకా ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. ఫోన్లు చేసి నీ మనీ వచ్చేసి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మాకైతే మనీ ఇచ్చేయాలి అని చెప్పారు. నేను సరే it's okay, ten thousand dollars semester fee కదా, నైన్ థౌసండ్ డాలర్స్ నేను పే చేస్తే చాలు. వాళ్ళైతే టెన్ థౌసండ్ పే చేస్తారు. నన్ను అడిగితే క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉంటాయి, సో మాకు వరల్డ్లో అన్ని యూనివర్సిటీస్తో కాలేజెస్తో ఇంటర్లింక్స్ ఉన్నాయి, అందుకనే మాకు ఆఫర్ వచ్చింది. నాకు ఒకసారి కన్సల్టెన్సీస్ అంటే వీళ్ళకి ఉంటాయి కదా అని చెప్పేసి నేను నార్మల్గానే ఉన్నాను. సో దాని తర్వాత ఏమైంది, నేనేం చేస్తాను, నా ఇండియన్ అకౌంట్లో మనీ ఉన్నాను అనమాట. నేను గూగుల్ పేలో ఎవ్రీ వన్ డే పే చేస్తూ ఉన్నా. లాస్ట్ ఒక వన్ ల్యాక్ వద్ద ఏమైందంటే అది గూగుల్ పేలో స్ట్రక్ అయిపోయింది. సో అప్పుడు వాడు ఫోన్ చేసి ఆ కన్సల్టెన్సీ వాడు, మిమ్మల్ని నేను చాలా నమ్ముతున్నాను, మీరు ఇలా ఆపడం వెళ్ళదంటే చెప్పాను నేను, ఇది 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 గురు పరిస్థితి, డబ్బులేం ఆగలేదు, జస్ట్ ఇలా హోల్డ్లో బండి నాకు వన్ డే టైం ఇవ్వండి, హోల్డ్ నుంచి తీపిచ్చి నీకు మళ్ళీ మనీ అనేది వేస్తా అని చెప్పాను. ఆ రోజు వాళ్ళు చేసిన రచ్చ మామూలు లేదనమాట. నేను నైట్ నిద్రపోతుంటే ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీరు డబ్బులు ఇవ్వండి ఇలా చేస్తే ఎలా అంటే, వన్ డే ఆగరా అంటే వాళ్ళు ఏమంటారు, మేము మిమ్మల్ని నమ్మి మీకు ఫీజు పే చేసాం కదా, మీరు ఇలా చేస్తే ఎలా అంటే సరే అని చెప్పేసి నేను సార్ట్అవుట్ చేసి నెక్స్ట్ డేనే ఫీజు మొత్తం పే చేసాను. మీరు ఇక్కడ గమనించాల్సిందంటే వాళ్ళు డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నారో గుర్తుపెట్టుకుని మనం లాస్ట్లో మాట్లాడదాం. చూసారా, మన మన దగ్గర నుంచి ఒక వన్ ల్యాక్ ఆగాలంటేనే వాళ్ళు మూడు నాలుగు సార్లు mid night four o'clock phone చేశారు. ఓకేనా, ఇలాంటి చెత్త నా కొడుకుని మనం చెప్పుతో కొట్టాలి బేసికల్లీ. అసలు ఎందుకు మాట్లాడుతున్నా లాస్ట్లో మీకు అర్థమైంది దీని గురించి. నెక్స్ట్ సో అలా ఫైనల్లీ నాకైతే డబ్బులు వచ్చేసినాయి. నేనేం చేశాను, మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు నాకు చెప్పారనమాట, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పు, పాపం థౌజండ్ డాలర్స్ తగ్గడం అంటే గ్రేటే కదా అని చెప్తే, నేను మా ఫ్రెండ్ లక్ష్మణ్ ఉంటాడు, మాతో పాటు వీడియోస్లో కనిపిస్తున్నాడు అప్పుడప్పుడు. సో ఆ అబ్బాయికి కూడా రిఫర్ చేశాను, వాడు నా అలాగే పే చేశాడు. నాకు ఎక్కడ డౌట్ రావాలి అసలు, మన ఫీజు రీస్ వచ్చినాయి అంతా అయిపోయి అంతా నార్మల్ చిల్లు ఉన్నాను. అంటే బేసికల్లీ ఎక్కువ నేను ఫైనాన్స్ డీటెయిల్స్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదు చిన్నప్పటి నుంచి ఎప్పుడు, అందుకని నాకు కొంచెం ఐడియా తక్కువ ఉందన్నమాట ఈ క్రెడిట్ కార్డు గురించి. నాకు ఒకటే క్రెడిట్ కార్డు ఉండేది, ఒకటే డెబిట్ కార్డు ఉండేది. సో క్రెడిట్ కార్డ్ నుంచి పే చేసి డెబిట్ కార్డ్ నుంచి కట్టడం ఒక్కటి నాకు తెలుసు, అంతకు మించి నాకు బ్యాంకింగ్ సెక్టర్స్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వను అనమాట. బేసికల్లీ పేరెంట్స్ ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి నేను ఎప్పుడు ఆ రోజు అప్పుడు దాకా ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు. సో అంత స్మూత్గానే ఉంది. నాకు ఒక దగ్గర డౌట్ వచ్చింది అనమాట, ఎక్కడంటే వాళ్ళు మనకి ఫీజ్ పేమెంట్స్ చేసేటప్పుడు నాకు కాన్స్టెంట్ నా పోర్టల్లో నోటిఫికేషన్ వస్తుంది, అంటే credit card was decline, credit card was decline. అసలు క్రెడిట్ కార్డ్ ఎందుకు డిక్లైన్ వస్తాయి అబ్బా అని చెప్పి నేను ఊరిక ఒక డిక్లైన్ పేమెంట్ ఓపెన్ చేశాను అనమాట. డిక్లైన్ పేమెంట్ ఓపెన్ చేస్తే కింద అసలు పేరుండి చూసారా, అసలు పేరు చదవడానికి కూడా వేరుగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నాదనుకోండి Sanjay Neeli అని చెప్పేసి నా క్రెడిట్ కార్డ్ మీద నేమ్ ఉండిద్ది. నాకు పే చేసిన క్రెడిట్ కార్డ్స్ మీద పేరు అసలు అదొక రకమైన ఆల్ఫాబెట్స్లో ఉందన్నమాట, అంటే X X Y Z K nine K seven అలా ఉంటుంది అనమాట. నేను అడిగాను నార్మల్గా ఇలా ఉంది ఏంది నార్మల్ అంటే it's okay, అదన్నా ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఇంటర్నేషనల్ క్లయింట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు, సో వాళ్ళ క్లయింట్స్ మనీ ద్వారా పే చేస్తున్నారని చెప్పేసి నాకు చెప్పారు. సో బేసికల్లీ నాకు ఇక్కడ లైట్ డౌట్ వచ్చింది, కానీ సరే మన పని అయితే అయిపోయింది, మనకేం సంబంధం లేదు అనుకున్నాం. సో ఆ తర్వాత అంతా స్మూత్గానే అయిపోయింది.
నెక్స్ట్ ఒక ట్వంటీ నైన్ డేస్ దాకా నాకు ఎక్కడ ఇష్యూ రాలేదనమాట. థర్టీ ఎయిత్ డే నాకు ఒక మెయిల్ నోటిఫికేషన్ పాప్ అయింది. సో పాప్ అయిన తర్వాత దాని లోపల ఏమొచ్చిందంటే your tuition fees has been refunded అని వచ్చింది. సో నాకు అర్థం కాలేదు, అంటే రిఫండ్ ఎందుకు వచ్చింది, మనం ఫీజు పే చేసాం కదా అని చెప్పేసి నాకు అలా రాగానే వెంటనే మెయిల్ మెయిల్ రిప్లై ఇచ్చాను. ఏమైందంటే మా కాలేజ్ నాకైతే రిప్లై లేదు. దాని తర్వాత నేను మా కాలేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నార్మల్ అడిగాను. అడిగితే there is something wrong with the card you paid అని, అంటే నువ్వు పే చేసిన కార్డులో కొంచెం డిఫెక్ట్ ఉంది అందుకే క్యాన్సిల్ అయిందని చెప్పారు. సో నేను వెంటనే వీళ్ళకి కాల్ చేశాను. కాల్ చేసి గురు ఇలా అయింది మీరు అంటే కొంచెం భయం వేసింది ఒకసారిగా టెన్ థౌసండ్ డాలర్స్ అంటే అటు ఇటుగా మనకి సిక్స్ ల్యాక్ రూపీస్ అనమాట. సో నాకు కొంచెం డౌట్ వచ్చి నేను కాల్ చేశాను, కొంచెం భయం వేసింది. బేసికల్లీ నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నాం కదా, సో అందుకని మన దగ్గర అసలు డబ్బులు కూడా ఉండవు ఆ టైంలో. సో కాల్ చేసి ఇలా మనీ రీఫండ్ అయింది, ప్రాబ్లం ఏంటని అడిగాను. ప్రాబ్లం అయితే వాళ్ళు ఏం చెప్పారంటే బేసికల్లీ ఆ కార్డ్ నేము అలాగే నీ స్టూడెంట్ నేము డిఫరెంట్ డిఫరెంట్ ఉంది కదా, సో కాలేజ్ వాళ్ళు సస్పీషియస్ అనుకొని వాళ్ళు రిటర్న్ చేశారు, నో ప్రాబ్లం మేము మనీ అయితే వెనక్కి వేస్తాం. మేము కొంచెం రిలాక్స్ అయ్యాం. అంటే మాకు అసలు ఈ స్కామ్ గురించి ఐడియా రావట్లేదు అప్పటికి కూడా. మేమేమనుకున్నాం సర్లే ర్యాండమ్గా నేమ్ డిఫరెంట్ వచ్చింది కదా అందుకే రిఫండ్ వచ్చింది అనుకుని కూల్గా ఉన్నాం. దాని తర్వాత నెక్స్ట్ డే వాళ్ళు మొత్తం పేమెంట్ చేస్తారంటే సేమ్ చెప్పాను కదా ప్రాసెస్, నా పోర్టల్ డీటెయిల్స్ తీసుకున్నారు, వాళ్ళ కార్డ్స్ నుంచి పే చేశారు, నాకు మళ్ళీ అదే మెయిల్ వచ్చింది, అంటే నోటిఫికేషన్స్ వచ్చింది, అంటే ఏంది నీ కార్డు డిక్లైన్ అని చెప్పేసి. సో అప్పుడు నేను పేర్లు చూసాను, అప్పుడు నాకు కొంచెం కొంచెం వాళ్ళ మీద డౌట్ వచ్చింది అనమాట, అంటే వీళ్ళు ఏదో చేస్తున్నారు ఎందుకు డిక్లైన్ అవుతున్నాయని చెప్పేసి. సో నా ఫీజు కట్టడం అయిపోయింది కదా, మళ్ళీ నాకు రిసిప్ట్ పంపించాను నెక్స్ట్ రోజు. సో సర్లే సార్ట్ అవుట్ అయిపోయింది కదా మనకి ఇంకేం ప్రాబ్లం అని చెప్పేసి నేను చాలా చిల్డ్గా ఉన్నాను. దాని తర్వాత ఏమైందంటే నేను మా ఫ్రెండ్ ఇద్దరం పే చేసాం కదా, మా ఫ్రెండ్ లక్ష్మణ్ గారికి ఇంకేం ప్రాబ్లం రాలేదు, వాడు వాడి ఫీజు సార్ట్ అవుట్ అయిపోయింది, వాడికి డిస్కౌంట్ వచ్చింది, వాడు ఫస్ట్ టైం రీఫండ్ వచ్చింది, నెక్స్ట్ టైం నుంచి రాలేదు. సో నా సిచ్యువేషన్కి వస్తే ఏమైందంటే నా థర్డ్ టైం కూడా రిఫండ్ వచ్చింది. సో థర్డ్ టైం రిఫండ్ వస్తే అంటే ఈ రిఫండ్ అనేది ఎవ్రీ థర్టీ డేస్కి అవుతుంది. సో నాకు ఆ రోజు నాకు ఎక్కడో డౌట్ కొట్టింది. సో డౌట్ కొట్టి వాళ్ళకి కాల్ చేసి అడిగితే నాకు పోయినసారి చెప్పిన స్టోరీ మళ్ళీ చెప్పారు, మీ కాలేజ్ నుంచి ఇష్యూ ఉంది, మా దగ్గర ఏం ఇష్యూ లేదని చెప్పారు. నేను ఇంకా డైరెక్ట్గా మా కాలేజ్ అడ్మిషన్ ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళేసి అసలు ఎందుకు అవుతుంది వాళ్ళకి చెప్పాను, ఇలా కట్టాను ఫీజు ఇలా ఇలా అయిందంటే వాళ్ళు ఏం చెప్పారంటే మేమైతే ఒక్క ఏ కన్సల్టెన్సీకి ఎవ్వరికి ఆఫర్లు అయితే ఇవ్వము, ఈ క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అంటారో అది వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి ఉన్నాయి, మా సైడ్ నుంచి అయితే మేము ఇవ్వలేదని చెప్పారు. నేను అప్పుడు కొంచెం రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే గూగుల్లో రీసెర్చ్ చేసి అప్పుడప్పుడే మనకి చాట్ జీపీటీ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో నేను అలా రీసెర్చ్ చేస్తుంటే నాకు ఒక ఇన్స్టాగ్రామ్ వీడియో వచ్చింది. సో తన పేరు నాకు తెలియదు కానీ తను ఒక యూఎస్ వ్లాగర్ అనమాట, అంటే యూఎస్లో ఉండి జస్ట్ అలా వ్లాగ్స్ చేస్తుంటాడు. సో తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు జరిగిన స్టోరీయే వాళ్ళ ఫ్రెండ్స్ నాకు జరిగిందని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు అర్థమైపోయింది. ఆయన స్కామ్ అని చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. నేను ఇంకైతే మన ట్రస్టెడ్ సోర్స్కి ఫోన్ చేశాను, ఇది పెద్ద స్కామ్, మన స్కామ్లో ఇరకపోయామని చెప్పేసి. అప్పుడు ఏమైందంటే వాళ్ళు చెప్పారు నాకు ఫోన్ చేసి, మా దగ్గర అయితే డబ్బులు లేవు, మేము మళ్ళీ నీకు ఫీజు పేమెంట్ చేస్తాం, నెక్స్ట్ టైం అయితే రిఫండ్ రాదు, you can trust me అన్నారు. సరే అని చెప్పేసి వాళ్ళకైతే నాకు అర్థమైపోయింది, ఇంక స్కామ్లో ఇరక్కపోయామని అర్థమైపోయింది. నాకేమైందంటే ఈ మూడు సార్లు రీఫండ్ వచ్చేసరికి నాలుగోసారికి నేను ఫోర్త్ సెమిస్టర్ ఫీజు కూడా పే చేయాలి, ఓకేనా. Third semester fee, fourth semester fee మొత్తం ట్వంటీ థౌజండ్ డాలర్స్ అంటే ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ ఇప్పుడు నాకు కావాలి. సో నేను ఆల్రెడీ ఆ డబ్బులు తీసుకుంది మా పేరెంట్స్ కాడ నుంచి, అంటే ఫీజు పే చేయడానికి ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ తీసుకొని మళ్ళీ ఇలా వాళ్ళు చెప్తూనే ఉన్నారు వద్దు అలా కట్టద్దు, మనకు అవసరం లేదు, నార్మల్గానే పే చేయండి. నేనే ఆశపడి కట్టాను. సో ఇప్పుడు నేను మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ట్వెల్వ్ ల్యాక్స్ పోయి మళ్ళీ ట్వెల్వ్ ల్యాక్స్ నాకు కావాలని అడగలేను నేను. సో అడగలేని పరిస్థితిలో నేను ఉన్నాను అనమాట. సో నేనేం చేస్తాను, ఎలాగైనా ఈ ఇది లోపల నుంచి బయటికి రావాలి. సో వాళ్ళు నమ్ముకుంటే లేదు అంటే వాళ్ళు వాళ్ళు ఎన్నిసార్లు కడితే రీఫండ్ వస్తూనే ఉంటుంది అనమాట. సో మనకి ఇష్యూ అవుతుంది బేసిక్గా అలా వస్తే. సో నేనేం చేస్తాను, సరే ఫస్ట్ ఏదైతే అది అయిపోయింది, ఫస్ట్ ఆ ట్వెల్వ్ ల్యాక్స్ అనేది నేనే అరేంజ్ చేసుకొని కట్టేస్తాను ఫీజు. నేను కట్టేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి చిన్నగా తీసుకుందాం, వాళ్ళు ఎలా ఇస్తారా అనేది దాని గురించి మనం మాట్లాడదాం. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే, అప్పుడు నేను బేసికల్లీ నా జీవితంలో ఎవరిని డబ్బులు అడగను అనమాట. ఇప్పటికి కూడా నేను మా పేరెంట్స్ కానీ ఎవరిని ఒక రూపాయి కూడా అడగను. నేను మొత్తం ఏది చూసుకున్నా కానీ నా కార్డ్స్ నుంచి వాటి నుంచి మేనేజ్ చేసుకుంటా, కొంచెం ఫైనాన్స్ మేనేజ్ చేసుకుంటూ నేను బతికేస్తుంటాను అనమాట. సో ఆ రోజు నాకేమైంది, నా దగ్గర ముందే చెప్పాను ఒకటే క్రెడిట్ కార్డు ఉంది, ఒకటే డెబిట్ కార్డు ఉంది, ఆ లిమిట్ కూడా ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అంతే. సో నేను ఇప్పటికిప్పుడు ట్వంటీ థౌజండ్ డాలర్స్ డబ్బులు తీసుకొచ్చి కట్టాలి నెక్స్ట్ రోజుకి. అంటే మా కాలేజ్లో మనం పర్మిషన్ తీసుకుంటే బేసికల్లీ ఏమనరు, అంటే కొంచెం లేట్గా కడతాం ఫీజు పేమెంట్ అంటే కొంచెం ఇలాంటి అని చెప్తే వాళ్ళు ఏమనరు అనమాట. సో నేనేం చేశాను, సరే ఏదైతే అది అయిపోయింది, ఫస్ట్ అయితే నాకు ట్వంటీ థౌజండ్ డాలర్స్ డబ్బులు కావాలి. సో నా ముందు ఆప్షన్స్ లేవు, చాలా తక్కువ లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాను. అంటే నేను మళ్ళీ పేరెంట్స్ని ఫోన్ చేసి ఇలా స్కామ్ అయ్యాను, వాళ్ళకి తెలిసి చెప్పాను ఇలా ఇలా ప్రాబ్లం అయిందంటే వాళ్ళు నేను మళ్ళీ ఆల్రెడీ ట్వెల్వ్ ల్యాక్స్ ఇచ్చారు, మళ్ళీ ట్వెల్వ్ ల్యాక్స్ ఏ మొహం పెట్టుకుని అడగాల, నాకు అడగబుద్ధి కలదనమాట. ఆ రోజు నా ఇంకా నేను జస్ట్ నాకు క్లోజ్ ఫ్రెండ్స్ని కాల్ చేయడానికి ట్రై చేశాను. సో నాకు ఫ్రెండ్స్ కొంచెం బాగా హెల్ప్ చేశారు. సో బేసికలీ ఆ ట్వెల్వ్ ఆ ట్వెల్వ్ ల్యాక్స్లో సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ వరకు మా ఫ్రెండ్స్ ఇచ్చారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా నాకు తెలుసు అందరి పరిస్థితి ఎలా ఉండిద్దో. బేసికలీ నీకు ఒక three lakhs four lakhs monthly earn చేస్తున్నా కానీ చాలా ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళ దగ్గర ఉండవు, నాకు చూస్తుంటాను కదా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు ఎండ్ ఆఫ్ the month వచ్చేసరికి వాళ్ళు క్రెడిట్ కార్డ్స్ మీద బతుకుతుంటారు అనమాట. సో అలాంటి టైంలో నేను వాళ్ళని ఫోర్స్ చేసి నా డబ్బులు ఇవ్వండి అని అడగలేను. ఒకేసారి ఒకేసారి ఫోన్ చేస్తాను, ఒకేసారి అడుగుతాను, ఇలా ఇలా వాళ్ళు తెలుసు కొంతమందికి స్టోరీలో జరిగిందని చెప్పేసి. సో నేను ఫోన్ చేసి ఇలా ఇలా అయిందిరా ఒక థౌజండ్ డాలర్స్ ఉంటే చూడని చెప్పేసి ఒక సెవెన్ మెంబర్స్కి ఫోన్ చేశాను. So almost like six members నాకు ఇచ్చారు, ఇంకొంతమంది కొంచెం ఎక్కువ ఇచ్చారనమాట. సో ఆల్మోస్ట్ అందరికీ నేను కొంచెం లేట్గా ఇచ్చా. కానీ ఆ రోజు నాకు అనిపించింది ఆ జీవితంలో మనం ఎంత దూరం అయినా కానీ ఎవ్వరు కూడా ఫోన్ చేసి డబ్బులు అడగకూడదని నాకు బాగా అర్థమైంది. ఆ రోజు నుంచి ఇప్పటిదాకా, ఆ రోజు అడిగాను, దాని తర్వాత ఇప్పటిదాకా ఒక్కరిని కూడా నేను ఒక డాలర్ అడగను, నాకు అవసరం లేదు. నేను ఆ రోజు ఏం చేశానంటే మా ఫ్రెండ్స్ కొంచెం కొంతమంది రిఫర్ చేశాను, అంటే క్రెడిట్ కార్డ్స్ అప్లై చేయని చెప్పేసి. నేను ఆ రోజు ఒక టెన్ క్రెడిట్ కార్డ్స్ అప్లై చేశాను. ఆ టెన్ క్రెడిట్ కార్డ్స్ నుంచి ప్రతి ఒక్క దాని నుంచి లిమిట్ ఎక్కువ పెంచుకొని ఫోన్ చేసి నాకు ఇలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఒక లిమిట్ అయితే ఒక ఆ రోజుకి ఒక సెవెన్ థౌజండ్ డాలర్స్ తేగలిగాను ఆ క్రెడిట్ కార్డ్స్ అన్నిటి మీద. ఎందుకంటే మనం స్టూడెంట్ కాబట్టి మన క్రెడిట్ కార్డ్స్ ఎక్కువ ఇవ్వరు, ఇచ్చినా కానీ దాని లిమిట్స్ చాలా తక్కువ ఉంటాయి. అన్లెస్ అంటే నువ్వు ఫుల్ టైం జాబ్ వచ్చేదాకా నీకు లిమిట్ అయితే పెంచడం అనమాట. సో నేనేం చేశాను, ఇంక క్రెడిట్ కార్డ్స్ నుంచి మా ఫ్రెండ్స్ కార్డ్ నుంచి తీసుకొని కట్టాను. సో బేసికల్లీ మా ఫ్రెండ్స్ దగ్గర చాలా మంది దగ్గర డబ్బులు లేకపోయినా కొంతమంది క్రెడిట్ కార్డ్స్ నుంచి ఇచ్చారు. సో వాళ్ళు ఎవరు మనం మర్చిపోకూడదు, ఓకేనా. మన కష్ట సమయాల్లో ఎవరైతే మనతో ఉన్నారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్. సో నాకు ఎవరైతే అంటే అంటే ఈ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కదా నేను చెప్పను, కానీ ఉండి ఇవ్వకపోవడం చాలా తప్పు అనమాట. కొంతమంది ఉన్నారు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా కానీ వీడు మళ్ళీ మనకి ఇస్తాడో ఇవ్వడం అని చెప్పి కొంతమంది ఇవ్వకుండా ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళందరినీ బాగా గుర్తుపెట్టుకోవాలి బేసికల్లీ జీవితంలో. మన కష్టం సమయంలో మనల్ని ఎవరైతే కాపాడతాడో వాడే నిజమైన ఫ్రెండ్. సో మిగతా వాళ్ళందరూ వస్తుంటారు పోతుంటారు బేసికల్లీ. సో అందుకే నాకు చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. సో నేను నేను ఎలా ఉన్నా అంటే బేసికల్లీ మనకి ఎప్పుడు కష్టం రాకూడదు. సో వచ్చే కష్టం ఎలా ఉంటుందని చెప్పేసి మనం ఫ్యూచర్ గురించి ఇప్పుడు ఆలోచించుకొని మనీ అయితే సేవ్ చేసుకోవాలి నాకు ఆ రోజు అర్థమైంది. సో అది అదొక గొప్ప లెసన్ అనమాట నాకు బేసికల్లీ. అంటే మనీ డబ్బుల దగ్గరికి వచ్చేసరికి మనుషులు మారిపోతారు. సో మనం ఎప్పటికైనా మనీ చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి నాకు అర్థమైంది. సో ఇది నా స్టోరీ అనమాట. సో బేసికల్లీ దాని తర్వాత ఏమైందంటే కొన్ని కన్వర్జేషన్స్ తర్వాత వాళ్ళు మనీ రిటర్న్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ మనీ అంతా రికవర్ అయింది, కానీ ఒక సిక్స్టీ థౌజండ్ దాకా మనకి ఇంకా రిటర్న్ రావాల్సి ఉంది. సో నేను అడుగుతాను, నేను బేసికల్లీ ఫోన్ చేసి అడుగుతాను, నేను కొంచెం బిజీ ఉండి అన్ని అడగలేదు కానీ ఖచ్చితంగా నేను అడుగుతాను, అడిగి ఆ మనీ కూడా తీసుకోవాలి. బేసికల్లీ మనం డబ్బులు ఎవరికి ఊరికే రావు. మీరు ఈ డైలాగ్ విన్న చాలా కామెడీ ఉంది. నేను చిన్నప్పుడు లలిత జ్యువెలర్స్ అని చెప్తుంటారు కదా, డబ్బులు ఊరికే రావని, నాకు చాలా ఫన్నీగా అనిపించింది అనమాట. చూసినప్పుడు నవ్వుకునేవాడిని. సో అంటిల్ ఆర్ అన్లెస్ నీ లైఫ్లో లాంటి సిచ్యువేషన్ వచ్చి డబ్బులు నీకు అవసరమయ్యి నీకు డబ్బులు ఎవరు ఇవ్వరు చూసావా, ఆ రోజు నీకు దాని విలువ తెలిసిద్ది. So every rupee so important అనమాట. సో నువ్వు బాగున్నప్పుడు అంతా బాగుంటుంది, నువ్వు కొంచెం అటు ఇటు అయితే నీకు తెలుస్తుంది అనమాట ఆ వన్ రూపీ విలువ. సో మనీ ఇప్పుడు జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. ఇది నా సైడ్ ఆఫ్ స్టోరీ, ఓకేనా. నాకు సంహా వచ్చేసింది. దాని తర్వాత సెకండ్ పార్ట్ ఆఫ్ స్టోరీ చూద్దాం. So second part of story ఏంటంటే ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ, అంటే నాకు ఇలా జరిగింది ఇది. సో ఆ కన్సల్టెన్సీ పెట్టినోడికి ఏం జరిగిందో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బేసికల్లీ ఆ కన్సల్టెన్సీ పెట్టిన వాళ్ళ ఏజ్ ఒక ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ ఉండేది. బేసికల్లీ నేను ఎల్డర్స్కి చాలా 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 రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను. మీరు నా ఎప్పుడన్నా చూస్తే కానీ నాకు అసలు ninety nine point nine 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 percent అసలు కోపమే రాదనమాట. అంటే చాలా కూల్ ఉంటాను. సో ఇక్కడ మనుషులు చూసిన తర్వాత, వాతావరణం చూసిన తర్వాత అసలు కోపం అనేది రాదనమాట. సో బేసికలీ ఈ ముసలోడు, సో బేసికలీ ఫిఫ్టీ ఎయిట్ అంటే ముసలోడు బేసికల్లీ. సో మా రెస్పెక్ట్ అనేది ఏజ్ని బట్టి ఇవ్వం, సో వాళ్ళ బిహేవియర్ని బట్టి ఇస్తాం అనమాట. సో ఈ ముసలోడు ఏం చేస్తాడంటే బేసికల్లీ వీడికి ఒక చిన్న కొట్టు ఉంది. బేసికల్లీ వాడు వాడి దగ్గర అంత డబ్బులు లేవు, వాడు మనం ఎక్కువ మాట్లాడకూడదు కానీ వాడికి అంత సీన్ లేదనమాట. సో వీడు ఏం చేశాడు, వీడికి ఒక పార్ట్నర్ దొరికి, సో ఈ పార్ట్నర్తో కలిపి వీడు కన్సల్టెన్సీ లాంచ్ చేశాడు. సో కన్సల్ట్ ఇప్పుడు నేను కన్సల్టెన్సీ లాంచ్ చేశాను అనుకో, ఫస్ట్ నేను ఎవరి దగ్గరికి వెళ్తాను, మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాను. అరే మామ నీ దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, ఇలా మన కన్సల్టెన్సీ పెట్టని చెప్పి. సో వీడు కూడా వాడికి తెలిసిన ఒక టెన్ టు ట్వంటీ పీపుల్ దగ్గర తీసుకొని ఆ టెన్ టు ట్వంటీ పీపుల్తో అలా స్ప్రెడ్ చేశాడు వాడు కన్సల్టెన్సీని. సో ఫస్ట్ టైం ఏంటంటే వీళ్ళు పార్ట్నర్షిప్ బేస్డ్లో ఉన్నారు.
ఆ దుబాయ్ ఉంటాడని చెప్పని సో ఆ దుబాయ్లోనే అక్కడ ఉంటాడంట. నాకైతే అలా చెప్పారు, బేసికల్లీ వాడు చెప్పాడు, నాకైతే కరెక్ట్గా తెలియదు. సో ఆ దుబాయ్లో ఉండేవాడు మొత్తం హ్యాండిల్ చేస్తాడు ఫీజ్ పేమెంట్స్ మొత్తాన్ని. సో వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారంటే మనకి దుబాయ్లో కానీ అక్కడ కానీ నీ క్రెడిట్ కార్డ్ ఇచ్చేస్తారు. అంటే ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళ క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, ఓకేనా, ఇలా డార్క్ వెబ్ అని ఉంటుంది. సో బేసికలీ డార్క్ వెబ్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారు, ఆ క్రెడిట్ కార్డ్స్ అన్ని తీసుకొని ఆ క్రెడిట్ కార్డ్ నుంచి పేమెంట్ చేస్తారు. సో ఇప్పుడు వాడు బతుకున్నాడు అనుకో, బేసికల్లీ ఆ క్రెడిట్ కార్డ్ ఇష్యూ చేస్తున్నాడు, వాడు వెళ్ళి క్యాన్సిల్ చేస్తాడు. నువ్వు నువ్వు క్రెడిట్ కార్డ్ ఎప్పుడన్నా కానీ క్యాన్సిల్ చేసావు అనుకో, నార్మల్గా నీకు ఒక twenty nine to thirty days నీకు గ్రేస్ పీరియడ్ లా ఉండిద్ది అనమాట. అంటే నువ్వు ట్వంటీ నైన్ డే తర్వాత క్యాన్సిల్ చేయొచ్చు. సో బేసికలీ వీళ్ళంతా ఇదే ట్రిక్ యూజ్ చేశారు. సో క్రెడిట్ కార్డ్ నుంచి పే చేశారు, exact thirty eighth day or twenty ninth day దాన్ని క్యాన్సిల్ చేశారు. సో ఇది ఒక పెద్ద లూప్ లాగా అయిపోయింది అనమాట. సో అలా చూసేసరికి వాడు వాడికి తెలియదు అనమాట, వాడు వాడికి తెలుసో ఏదో మనకు తెలియదు, కానీ వాడైతే కెమెరా ముందుకు ఏదో చెప్పాడు, నాకైతే ఇవి దీని గురించి ఏం తెలియదు, నేను మోసపోయానట్టు చెప్పాడు అనమాట. సో వాళ్ళు ఇలా మోసం చేసి అందరినీ చేసి ఒక టూ టు త్రీ క్రోర్స్ దాకా మోసం చేశారు. చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్ దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఎవరు బయటకు వచ్చి ఎక్కువ చెప్పుకోలేదు, కానీ చాలామంది ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. తర్వాత వాడిని తీసుకెళ్ళి జైల్లో వేశారు. తర్వాత మనకు తెలిసిందే కదా, మన జ్యుడిషియల్ సిస్టమ్ లాస్ అన్నీ ఉంటాయి, వాడు చిన్నగా బయటకు వచ్చేసాడు. సో బేసికల్లీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, I was born in wrong country అని చెప్పేసి. నాకు అప్పుడప్పుడు చాలా క్రూయల్ థాట్స్ వస్తాయి అనమాట. నేను కానీ ఒక అరబ్ దేశంలో అలాంటి దేశంలో పుట్టుంటే ఖచ్చితంగా ఇలాంటి ఇలాంటి మనకు కానీ స్కామ్ జరిగిందనుకో, ఆ నెక్స్ట్ రోజు వాడిని మనం తీసుకొచ్చేసి అతి కిరాతకంగా చంపామనుకో, ఒకరిని చూస్తే ఇంకోటి భయపడతాడు. ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు నేనే ఉంటాను, నన్ను ఎవరేం చేయాలని తెలిసింది అనుకో, ఇలాంటి వంద స్కాములు నేను చేసి మళ్ళీ బయటకు వచ్చేస్తాను అనమాట. సో మన దేశంలో చాలా స్కామ్లు ఉన్నాయి. సో ఇది one of the scam. So ఈ వీడియో ప్రతి ఒక్కరు లాస్ట్లో చూస్తే మీకు అర్థమైంది అనమాట. సో ఎవరు తప్పు చేశారు, ఏం తప్పు చేశారో మీకు అర్థమైంది. సో నేను నేర్చుకున్న లెసన్ ఏంటంటే, జీవితంలో ఎవరు నమ్మకూడదు, ఎవరు నమ్మి జీవితంలో డబ్బులు అయితే ఇవ్వకూడదు. సో నాకు నేను చిన్నప్పటి నుంచి ఒక కాన్సెప్ట్తో బాగా బతుకుతాను. దేవుడు మనల్ని పుట్టించింది ప్రశాంతంగా బతకడానికి, అంటే మనం పుట్టించి ప్రశాంతంగా గాలి పీల్చుకొని తినడానికి, మళ్ళీ నెక్స్ట్ రోజు బతకడానికి. అంతేగాని దాని తర్వాత మనమే చాలా థింగ్స్ కాంప్లికేట్ చేసుకుంటాం, అవి చేసి ఇవి చేసి. సో ఇలాంటి వాళ్ళందరూ నా దృష్టిలో అయితే బతకూడదు. బేసికల్లీ ఒకళ్ళని ఒకళ్ళని కొంచెం కిరాతకంగా చంపామంటే నెక్స్ట్ నుంచి మిగతా వాళ్ళు కొంచెం భయపడతారు. అలా అలా చేయలేని రోజు అయితే ఇలాంటి స్కాములు చాలా వస్తూనే ఉంటే రేపు మాపు ప్రపంచంలో లక్షలాది స్కామ్లు అయితే ఉంటాయి. సో వీడియో లాస్ట్లో చూసినందుకు అందరికీ చాలా thanks. So video మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా కామెంట్స్కి రిప్లై ఇస్తాను. సో నేను సోషల్ మీడియా ఎక్కువ యూజ్ చేయను కాబట్టి ఓన్లీ నా మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వాలంటే ఓన్లీ యూట్యూబ్ కామెంట్స్లో కాంటాక్ట్ అవ్వచ్చు. So see you guys in the next video.